Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్న మీ అందరికీ పేరు పేరున ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాం. మంచిది. పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త 5వ అధ్యాయము 42వ వచనాన్ని చదువుతున్నాం. నేను మిమ్ములను ఎరుగుదును, దేవుని ప్రేమ మీలో లేదు. ఈ వాక్యములో ఈ పూట ఈ వాక్యం వీక్షిస్తున్న వారు మాత్రమే కాదు, ప్రతి మనిషిని, భూమి మీద ఉన్న ప్రతి మనిషిని కూడా నేను మిమ్మల్ని ఎరుగుదును. ఈరోజు దేవుడు ప్రతి మనిషిని ఎరిగినవాడు. ఇక్కడ అదే మాటలో మనం చూస్తే కింద భాగంలో దేవుని ప్రేమ మీలో లేదు. చాలామందిలో దేవుణ్ణి ప్రేమించేవారు, ప్రభు సన్నిధిలో దేవుణ్ణి ప్రేమించేవారు ప్రభుని ఎరిగిన వారై ఉన్నారు. ఎరిగిన వారే ప్రేమిస్తారు. ప్రభు అంటాడు, చాలామందిని నేను ఎరిగి ఉన్నాను, నేను అందరినీ ఎరిగి ఉన్నాను, నేను మిమ్మల్ని ఎరిగి ఉన్నాను అంటాడు. కానీ చాలామందిలో దేవుని ప్రేమ లేదు. 2వ అధ్యాయంలో 24వ వచనంలో యోహాను సువార్తలో, అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన వారి వశము చేసుకోలేదు. చూసారా, అందరినీ ఎరిగాడు ఆయన, కానీ అక్కడ కొంతమంది ఆయన వశం చేసుకోలేకపోయారు. ఈయనెవరో, ఈయన పలానా వాళ్ళు, ఇలాగ కొందరు అక్కడ పలకటం సాగి. యేసయ్య అంటున్నారు, నేను అందరినీ ఎరిగి ఉన్నాను, కానీ అందరూ వశం చేసుకోలేరు. ఆయన మనుషులను ఇదిగో ప్రతి ఒక్క అంతరంగమును ఎరిగినవాడు, ఆయన ఆంతర్యం ఎరిగినవాడని చెప్తాడు.
దేవుని వశపరుచుకోలేకపోతున్నారు. ఈరోజు దేవుని వశము చేసుకోలేకపోతున్నారు, సొంతం చేసుకోలేకపోతున్నారు, ఎరగనట్లుగా జీవిస్తున్నారు, ఎరగనట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఈరోజు మూలవాక్యము, నేను మిమ్మల్ని ఎరిగే ఉన్నాను, ఎరిగే ఉన్నాను, ఎరిగి ఉన్నాను. ద్వితీయోపదేశకాండములో 2వ అధ్యాయము 7వ వచనములో, నీ చేతులు పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. చూసారా, ఆయన ఎరుగును. 40 సంవత్సరాలు నువ్వు అరణ్యములో నడిచిన సంగతి, నీ చేతి పనులు దీవించాను, నిన్ను ఆశీర్వదించాను. ఈ 40 సంవత్సరాలు సంచరించిన సంగతి ఆయన ఎరిగే ఉన్నాడు. నేను నీ దేవుడైన యెహోవాను నీకు తోడై ఉన్నాను, నీకేమీ తక్కువ కాలేదు. ప్రతి మనిషికి కావలసిన సమృద్ధిని ప్రభు ఇస్తున్నారు. కానీ ఈరోజు దేవుణ్ణి ఎరగట్ల, దేవుడు చేసిన మేలును గుర్తించట్ల, దేవునితో నిబంధన చేసుకున్న సంఘాన్ని మర్చిపోతున్నారు. దేవునితో తీర్మానం చేసుకో ప్రియులారా, ఆయన నిన్ను ఎరిగే ఉన్నారు. నీ చేతి కష్టార్జితములన్నీ కూడా దీవించటమే కాదు, ఆయన ఇదిగో ప్రతి విషయములో కూడా ఆయన నీతో నీకేమి తక్కువ కాకుండా నీకు తోడై ఉన్నాడు. ఆయన ఈరోజు ఏం తక్కువ అయిపోతుంది నీ జీవితంలో? మనుషుడికి ఈరోజు మనం అనకూడదు, ప్రతి విషయంలో కూడా తినటానికి, వండటానికి, లోకములో ఊరేగటానికి ఏం తక్కువ లేదండి. ఆత్మ సంబంధమైన విషయంలోకి వచ్చేలకే, భక్తి విషయంలోకి వచ్చేలకే, దేవుడితో సహవాసం చేసుకొని ఆయనకి మనుషునికి ఉన్న నిబంధన విషయంలో మీరి మనుషుడు ఎరగనట్లుగా ప్రవర్తిస్తాడు. దేవుణ్ణి ఎరగాలి మనం. దేవుని ఎరిగిన వారు చాలా జాగ్రత్తగా భయభక్తులు కలిగి ఉంటారు. సామెతల గ్రంథములో 5వ అధ్యాయము 21వ వచనంలో, నరుని యొక్క మార్గములు యెహోవా ఎరుగును, వారి నడతలన్నిటినీ ఆయన గుర్తించెను. ఏ నడత నడుస్తున్నాడు, ఏ మార్గములో ఉన్నాడు, ఏ స్థితిలో ఉన్నాడో, ఏ పరిస్థితుల మధ్యలో మనుషుడు ఇదిగో అతని యొక్క నడవడి ఎలా ఉన్నదో అనేది దేవునికి తెలిసే ఉంది. రోజు మరి ప్రభుని ఎరిగిన వారు ఏ నడతలో ఉన్నాడు, ఏ మార్గములో ఉన్నాడు, ఏ మార్గములో నడుచుకోవాలో దేవునికి తెలుసు. దేవుడు చెప్తున్నారు, అందుకని నీ మార్గములు నా మార్గముల వంటివి కావు, నీ త్రోవలు మా త్రోవలు వంటివి కాదంటాడు. కాబట్టి నువ్వు ఏ మార్గములో ఉండాలో ప్రభు ఈ ప్రారంభ దినాలలో ప్రభు మనతో చెప్తున్నాడు. కాబట్టి ప్రియులరా, ఆయన ఏది నీకు తక్కువ చేయడు, ఏది కొరత రానివ్వడు. యిర్మీయా గ్రంథములో 2వ అధ్యాయం 2వ వచనంలోకి వచ్చేలకే, నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారము ప్రకటన చేయుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, అరణ్యములో విత్తనములు ఇదిగో వేయదగిన దేశములో నీవు వెంబడించుచు నీ యవ్వన కాలమంతా నీవు చూపిన అనురాగము, నీ వైవాహికమైనటువంటి ప్రేమ నేను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. చూసారా, ఇక్కడ మీరు గమనించినట్లయితే మీరు సంచరించిన అరణ్యములో, విత్తబడిన విత్తనములో, నీ యవ్వన కాలములో మీరు చూసిన అనురాగములను, నీ వైవాహికమైనటువంటి ప్రేమ వాటినన్నిటినీ నేను జ్ఞాపకం చేసుకొనుచున్నా. నువ్వే ప్రేమ చూపిస్తున్నావు, నువ్వు ఎలా నడుస్తున్నావు, దేవుని సన్నిధిలో ఆయన ఎరిగే ఉన్నాడు. ఆయన నేను మిమ్మల్ని ఎరిగే ఉన్నాను. నువ్వు ఎలా నడుచుకుంటున్నావు దేవుణ్ణి నమ్ముకొని, సంఘములో నువ్వు ఎలా నడుచుకుంటున్నావు, ప్రార్థనలో నువ్వు దేవునితో నిబంధన చేసుకొని ఎలా నడుచుకుంటున్నావు, అవన్నీ కూడా నేను ఎరిగే ఉన్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఎన్నడూ కూడా మనకి దూరమయ్యే దేవుడు కాదు. ఆయన మన ప్రతి ఒక్కటి కూడా ఆయన ఎరిగినవాడే, ఆయన ఎరిగినవాడే. ఆయనకి ఎన్నడూ కూడా ఏ విషయములో కొదవలేదు, సమస్తమును కూడా నీకు సమృద్ధితో నింపగలిగినవాడు. చూడండి, యెహోషువ గ్రంథములు 14వ అధ్యాయములో 8వ వచనంలో మనం చదివితే, నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులలో జనుల హృదయములలోనూ నాకు ఇదిగో ఏ విషయములో కూడా నేను నా దేవుడైన యెహోవాను నుండి మనసును ఏ విషయములో మనసుతో అనుసరించి తిని, ఏ విషయములో కూడా ఆ మనసు తప్పిపోలేదంట యెహోషువ చెప్తున్నాడు. నేను నా దేవుడైన యెహోవా నీడనే మనసుతో అనుసరించి తిని అంటున్నాడు. ఈరోజు దేవుడి వాక్యం వింటున్న నీవు దేవునితో నువ్వు ఎంతగా నీవు మనసు పెట్టావు, అనుసరిస్తున్నావు. ఎన్నడూ ఆయన విడవని ఎడబాయని కృపలో ఆయన స్థిరపరచేవాడు, ఆయన కనికరము చూపించువాడు, ఆయన కరుణా కటాక్షము చూపించగలిగింది. కాబట్టి నేను మిమ్మల్ని ఎరిగి ఉన్నా. దేవుణ్ణి ఎరిగిన నీ జీవితంలో దేవుని కాదని ఏ మార్గములో వెళుతున్నావు, దేవుని కాదని ఏ ప్రవర్తనలో ఉన్నావు, దేవుడు కాదని ఏ స్థితిగతుల మధ్యలో ఉన్నావు, ఆయన ఎన్నడూ నీకేది తక్కువ చేయడు. ఆయన ఎరిగి ఆయన ఎందు భయభక్తులు కలిగి ఆయనతో నిబంధన కలిగి నువ్వు నడుచుకో. దేవుడు అన్ని విషయాల్లో కూడా నీకు నీ కుటుంబానికి కావలసిన ప్రతిఫలమును కనికరము చూపించి ఆయన కరుణా కటాక్షము చేత నిలిపి నడిపించి సహాయము చేయునుగాక. ఆమేన్. మంచిది, మీ అందరూ కలిసి ప్రార్థనలో ఏకీభిద్దాం. మీ కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా ప్రభువా, మీ శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు. మీ కృప దయా సంకల్పమును బట్టి బిడ్డలను దీవించి, ఇదిగోనైనా అందరినీ ఎరిగిన దేవుడు అయ్యా, మేము చేస్తున్న ప్రార్థన వింటున్నాం, మేము వెళుతున్న మార్గాలు చూస్తున్నాం. నీ బిడ్డలు ఏకీభిస్తున్న ఎంతమంది ఏకీభిస్తున్నారో వారి మనసును ఎరిగిన వాడు, ఇంకనూ మిమ్మల్ని ఎరగక ఉన్నారేమో. దోషాలు, కీడు, లోపములు తొలగించి క్రీస్తు రక్తములు కడిగి పరిశుద్ధపరిచి సహాయం దయచేయండి. యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
దేవుని యిర్మీయా గ్రంథం పరిశుద్ధ గ్రంథంలో.
5వ వచనాన్ని చదువుతున్నాం. వందనాలు తెలియజేస్తున్నాం.